హాయ్ చిత్తు, ఎక్కడున్నావు నువ్వు? హాయ్ అక్క. చిత్తు. చూసారు కదా, మా పాప దగ్గుతుంది పాపం. ఏం బాగాలేదమ్మా, సైగలతోనే చూపించాలి. ఇక్కడ చూసు కనిపిస్తాయా చెప్పు. జ్వరము, ఇంకా జలుబు, దగ్గు. చూసారా, ఇవన్నీ ఎందుకు వచ్చాయి?
చాక్లెట్.
చాక్లెట్లు తినింది, దానికి వచ్చాయి కదా. చూసారా, 5 చాక్లెట్లు అంట చెప్తుంది. 5 చాక్లెట్ల వల్ల హాస్పిటల్లో ఉన్నాం. వచ్చున్నాము, ఓపీ అయితే తీసేసుకున్నాము. ఇంకెళ్ళి చూపించాలి. బాగా దగ్గు వచ్చేస్తుంది ఎక్కువ నిన్నటి నుంచే, నిన్న రాత్రి నుంచి.
చాక్లెట్లు తిని, చాక్లెట్లు చిన్నగా తినలేదు, వారం రోజుల నుంచి బాగా తినేసింది.
మామూలుగా బింగో ఒకటే తింటుంది, అంటే బింగో అయిపోయాయని చెప్పి డబ్బులు ఇస్తే ఓన్లీ చాక్లెట్లా కొనుక్కొని తినిందంట. అది జరిగింది. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, చాలా. మా అక్క చూసారా డల్లుగా ఉంది. మా పాప బాగాలేకపోతే మాత్రం మా అక్క అసలు ఉండలేదు. మాటకొస్తే దగ్గుతుంది. నిజంగా దగ్గుతున్నావా, కావాలని దగ్గుతున్నావా తల్లి? కోపం చేస్తారా? చాక్లెట్లు తినేటప్పుడు మాత్రం ఆ కోపం రాదే. అసలు నేనైతే ఒప్పుకోను.
వారం రోజుల నుంచి వర్షాలు, మాకు చిన్న వర్షాలు కాదు, ఆ వర్షాల్లో చాక్లెట్.
మా అక్క అసలు ఉండలేదు. మా అక్కకి ఏమన్నా బాగాలేకపోతే అందరూ అంతే అనుకోండి, వాళ్ళ పిల్లలకి బాగాలేకపోతే అసలు ఉండలేదు. చాలాసేపు అయింది ఓపీ తీసుకొని. ఈడేమో ఇంకా ఎక్కడున్నా నేను చూపిస్తాను ఆగండి, ఏ హాస్పిటల్ అనేది. ఇది హాస్పిటల్ డాక్టర్ నిజామ్స్, అదో నిజామ్స్ లిటిల్ స్టార్. బాగా చూస్తారు సార్ ఇక్కడ. అంటే ఏ బాగలేకపోయినా అసలు కొంచెం కూడా భయపడనివ్వడు పేరెంట్స్ని అయితే. అస్సలు ఎందుకమ్మా తగ్గిపోద్ది అని చెప్పి ఆయన చెప్పే ఒక్క మాటకే అసలు భయం అనేది పోద్ది. అంత బాగా చూస్తాడు సారు. అయిపోయింది హాస్పిటల్ చూడండి.
మా పాప చూసారు ఆడుకుంటుంది. ఏం చెప్పలా, అదొక వైరస్ లాంటిదమ్మా, అందరికి అదే వస్తుంది అని చెప్పాడు. ఈ లోపల మా నాన్ వెజ్ తినకూడదంటే మా పాపకి స్నాక్స్ తీసిద్దామని వచ్చాం. ఈ స్నాక్స్ వల్ల ఇవన్నీ జరిగింది, అందుకే స్నాక్స్ తీసిద్దామని రిలయన్స్కి వచ్చాం. హాయ్ అక్క. కష్టపడిపోతుంది మా అక్క ఎతికి ఎతికి. నేను ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అడిగితే కొనీలా మా అక్క.
చిన్నదంట చూపి వాళ్ళకి తెలుసుద్ది సైజు చిన్నదే.
అదే నాకు అర్థం కావట్లా. నేను బిస్కెట్ ఇప్పుడు మా పాపకి అన్ని కొనిచ్చింది,
ఏం దాంట్లో వేసేస్తున్నావు అది?
చిన్నది అడిగితే కొనిలా. చూడండి
అంతది కావాలంట.
చిన్నదే కదా ఇది, తక్కువే, చీప్ రేటు. చూడు ఏమన్నా న్యాయమా?
వాడు పెట్టరా పో. సైజు చిన్నదే తీసుకున్నావు.
చూసారా
ఏమ్మా అన్నీ
మా మమ్మీ చూసారా డ్రెస్ వేసుకోంది. అమ్మో వచ్చి మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చే లోపల డ్రెస్ వేసుకోంది ఇవి. ఏ అంటే తలస్నానం చేసిందంట. ఎలా ఉంది చూడండి మా మమ్మీ డ్రెస్సు. అమ్మో మా పాప ఆడ ఒకటి కొన్నది చూడు, బాటిల్ ఎంత ఉందో, బాటిల్ చూడండి ఎంత ఉందో చూసారా?
ఎంత ఇది? 10 రూపాయలా?
5 రూపాయలు. 5, అదిగో ఆడ 5.
5 రూపాయలు.
ఇదిగోండి రిపోర్ట్స్ అయ్యి ఏం లేదు, నీట్గా చెప్పాడు.
ఏం లేదు ఇప్పుడు అందరు పిల్లలు.
ఎక్కడ బా నీ మొఖం. ఓ టాబ్లెట్స్ అవి ఇచ్చారు
ఆపేస్తాం. నిమ్మకు
నెమ్మని. ఏం చెప్పలేదండి, అదొక వైరస్ అమ్మా అంతేను, అదేం అవసరం లేదు, ఈ టాబ్లెట్స్ వేసి తగ్గిపోద్ది అని చెప్పాడు.
ఇంజక్షన్ అయిందా?
ఇంజక్షన్ ఏమైలా. వస్తా వస్తా పాపకి స్నాక్స్ వేసుకొని వచ్చేసాం. వచ్చేటప్పుడు ఎట్టుంది మా ఎండ, అవి చూడండి దాచుకుంటుంది, భయంకరంగా ఉండింది ఎండ. ఇప్పుడేం చల్లబడిపోయింది. ఇదిగో మా అక్క ఏందో చూసుకుంటా ఉంది.
మామ కుర్చీ తప్పో.
కుర్జీయా? ఏ కుర్జీ?
చెప్పు.
పేపర్ అదేదిరా?
తెస్తా ఒకసారి చూపిస్తా మా పాపకి ఏం కొన్నాను అనేది. ఇదిగోండి కవర్ తీసుకోలేదు ఎందుకు డబ్బులు వేస్ట్ అని. ఇది దీనివల్ల ఎంత జరిగాయంటే అంత జరిగాయి. పద్ధతిగా స్నాక్స్ తీసుకో ఉంటే పోయిండేది. దానికి డబ్బులు ఇచ్చాము, ఆ డబ్బులతో అది వెళ్ళి చాక్లెట్స్ కొనుక్కుంది స్కూల్లో. ఆ స్కూల్లో చాక్లెట్లు పెట్టుకుని ఉంటే బాగుంటుంది. చాలామంది పిల్లలు సఫర్ అవుతుంటారు నాకు తెలిసి ఈ టైంకి, ఎందుకంటే ఇప్పుడు వానలు వచ్చింది.
దాని టాబ్లెట్స్ వేసేస్తున్నాము. అన్ని చేయిలు మారకూడదు. ఇంకోటి వచ్చి కొంచెం పిల్లలు చెప్పరు నాకు తెలిసి, కొంచెం చూసుకుంటా ఉండండి. చెప్పరు కదా, పాప కూడా నిన్న చెప్పింది, కొంచెం చూసుకుంటా ఉండండి, ఫీవర్ వస్తుంది,
వాళ్ళకి ఏం తెలుస్తుంది? మనం మనం కనిపెట్టాలి.
ఫీవర్ అవి వస్తుంటాయి, కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. అనుకోండి టానిక్
నీళ్ళ గుడ్డ బాటిల్ తెచ్చుకుంది, అది వేరే వాటర్.
అవి బిస్లరీ అది చూడండి ఎట్ట మింగుతుందో. తాగు, ఇంకొంత తాగు,
ఉందా ఇంకా? వేసుకో వేసుకో.
వాటర్ తాగాల.
అలా టానిక్ తాగిన తర్వాత తాగకూడదు మళ్ళీ, నీళ్ళు తాగేసే ముందు.
ఓకే, ఇంతటితో నేను ఇది ఫినిష్ చేస్తాను, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ చూపించకూడదు ఎక్కువ యూట్యూబ్లో నేను. ఓకేనా? ఇది వీడియో, కొంచెం చూసుకుంటా ఉండండి పిల్లల్ని జాగ్రత్తగా.
తాగాలి ఇది.
ఓకే అక్క, బాయ్.
బాయ్.
అమ్మి బాయ్.
బాయ్.
బాయ్.